Welcome to just ఆమెన్ Jesus. ప్రసంగి పది ఒకటి. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పట్టు చేత అది చెడు వాసన కొట్టును. ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసే చచ్చిన ఈగల్లో మొట్టమొదటిగా బుద్ధిహీనతని జ్ఞానిన సొలొమోను తెలియజేయటం జరిగింది. అవ్వ ఆదాములు తినకూడని పండు తిని ఈ ప్రపంచానికి భౌతిక సంబంధమైన మరణాన్ని ఇవ్వటం జరిగింది. ఇశ్రాయేలు దేవునికి విరోధంగా సనగటం చేత ఆ అరణ్యంలో రాలిపోవటం జరిగింది. జ్ఞానవంతులు దేవుడు లేడని వారు అంటా ఉంటారు. వారు చెడిపోయిన వారు, అసహ్యమైన కార్యం చేసేవారు. ఒక విద్యార్థి ఇరవై ఒక్క రోజుల్లో బయటకు రావాల్సి ఉంటే సీతాకోక చిలుకను ముందుగానే, ఒక రోజు ముందుగానే దానిని పుల్లతో పొడవటం చేత అది చనిపోవటం జరిగింది. ఇదే మూర్ఖత్వము, బుద్ధిహీనత. జ్ఞాని నుండి సొలొమోను కూడా మొదటి రాజులు పదకొండు నాలుగో వచనంలో తన భార్యలు దేవుని నుంచి దూరం చేయటం జరిగింది. ఎందుకంటే ఆయనకున్నటువంటి జ్ఞానము, ఘనత మొత్తం కూడా పోవటం జరిగింది. అదే బుద్ధిహీనత. బిలాము కానీ, ఆకాను కానీ, గెహజి కానీ బుద్ధిహీనత చేత వారి జీవితాన్ని పాడు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఆత్మీయ వివేచన కలిగి దేవుని యొక్క నామాన్ని కనపరుస్తాము. ఆమేన్.